Hello friends, welcome to our channel. ఈరోజు మనము కనుమ రోజు ప్రయాణాలు ఎంధుకు చేయకూడదు, పూర్వీకులు చెప్పిన మాట నిజమేనా అనే విషయం గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. సంక్రాంతి పండుగలో భాగంగా మూడో రోజు మనము కనుమను జరుపుకుంటాము. అయితే పండక్కి సొంతూర్లకి బంధువులింటికి వెళ్ళిన వారు రకరకాల కారణాలతో కనుమ రోజే ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆ టైంలో చాలామంది కనుమ రోజు ప్రయాణం చేయకూడదని అంటూ ఉంటారు. నిజానికి ఆ రోజు జర్నీ చేయొచ్చా, చేస్తే ఏమవుతుంది అనే వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకునే పెద్ద పండుగలలో ఒకటి సంక్రాంతి. 3 రోజుల పాటు కొత్త అల్లుళ్ళు, బంధుమిత్రుల రాకతో తెలుగు లోగిళ్ళు సందడిగా మారతాయి. పల్లెలన్నీ పండగ వాతావరణాన్ని నింపుకుంటాయి. పచ్చని తోరణాలతో సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించే ఈ పండుగలో భాగంగా మొదటి రోజు భోగి, రెండో రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ జరుపుకుంటారు. ఈ కనుమని పశువుల పండగ అని కూడా అంటారు. పంట చేతికి రావడానికి తమకు ఏడాదంతా చేదోడుగా ఉన్న పాడి పశువులను ఈ రోజు ప్రత్యేకంగా అలంకరించి మంచి ఆహారం అందించి పూజిస్తారు. అదేవిధంగా పంటలకు పట్టిన చీడలను నియంత్రించే పక్షుల కోసం కూడా ఇంటి గుమ్మాలకు ధాన్యపు కంకులను కడతారు. అయితే కనుమ నాడు కాకులు కూడా కదలవనే సామెతని గుర్తు చేస్తూ ఆ రోజు ప్రయాణాలు చేయొద్దని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. అసలు ఈ సాంప్రదాయ నియమం వెనుక ఉద్దేశాలు ఏమిటి? నిజంగా కనుమ రోజు ప్రయాణాలు చేయొచ్చా, చేస్తే ఏమవుతుందనేది మనం ఇప్పుడు చూద్దాం. పూర్వకాలంలో కనుమనాడు జర్నీ చేయకూడదంటూ పెద్దలు పెట్టిన ఈ ఆచారం వెనుక ఓ గొప్ప ఔన్నత్యం కూడా దాగి ఉంది. నిజానికి పూర్వం మన పెద్దవాళ్ళు ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా ఎడ్ల బండులనే యూజ్ చేసేవారు. అయితే 3 రోజుల సంక్రాంతి పండుగలో భాగంగా కనుమనాడు ఎడ్లను ప్రత్యేకంగా పూజిస్తారు కనుక వాటిని ఆ ఒక్కరోజైనా కష్టపెట్టకుండా ఉంచాలనే గొప్ప భావనతో ఎడ్ల బండ్లు కట్టకుండా చూసేందుకు కనుమ రోజు ప్రయాణం వద్దని చెప్పేవారు. అందుకే నోరు లేని జీవాలకు రైతు ఇచ్చే గౌరవానికి ప్రతీకగా కనుమ పండుగను భావిస్తారు. అదేవిధంగా మనిషి జీవితంలో పశుపక్షాదులకు ఎంత ప్రాముఖ్యత ఉందో తెలిపే పండుగగా ఈ రోజును పరిగణిస్తారు. అందుకే దీన్ని అదేవిధంగా చనిపోయిన పెద్దలు కూడా కనుమ రోజున బయటికి వస్తారని, వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఆచారం. అందుకే కనుమ రోజున పెద్దలకు ప్రసాదం పెట్టడంతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా తినేందుకు ప్రత్యేకంగా నాన్ వెజ్ వంటలు చేసుకుంటారు. ఇక కనుమ నాడు మినుములు తింటే మంచిది అన్న ఉద్దేశంతో ఈ రోజు గారెలు చేసి నాన్ వెజ్తో చేసిన వంటకాలు వడ్డిస్తారు. చలికాలంలో వేడిని పెంచేందుకు ఈ మినుములు ఎంతగానే ఉపయోగపడతాయి. పెద్దల కోసం విందు భోజనం రెడీ చేయడమే కాదు, కుటుంబం మొత్తం కూడా కలిసి తినాలనే నియమం కూడా కనుమ రోజుకి ఉంది. అందుకే ఈ కనుమ వేడుకను అక్కా చెల్లెళ్ళు అల్లులతో కలిసి కుటుంబం అంతా ఉత్సాహంగా జరుపుకుంటారు. దీంతో కనుమ రోజున ఇంట్లో మొత్తం ఎంతో హడావుడిగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఆగి పెద్దలను తలుచుకోవాలని, బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకుని మరునాడు ప్రయాణించాలని కొందరు చెబుతూ ఉంటారు. ఇక అత్యవసరమైతే తప్ప ఆ మాట దాటకూడదని, ఒకవేళ కాదు కూడదంటూ ప్రయాణిస్తే ఆటంకాలు తప్పవు అంటూ పూర్వీకులు చెప్పిన ఈ మాట కూడా మనకి వ్యాప్తిలో ఉంది. Please like, share and subscribe.